ఇంటి గుమ్మం ముందు పొరపాటును కూడా ఈ వస్తువులని పెట్టకండి, దరిద్రం పడుతుంది. ఈ వీడియో చూసే ముందు శ్రీమని కామెంట్ చేయండి. మనలో చాలామంది ఆర్థికంగా, ఆరోగ్యంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. అయితే కొన్ని కొన్ని పరిహారాలు పాటించడం వలన వీటి నుండి మనం తొందరగా బయటపడవచ్చు. మనం తెలియక చేసే కొన్ని కొన్ని తప్పుల వలన మనం దౌర్భాగ్యాన్ని అనుభవించవలసి వస్తుంది. ఇంటి గుమ్మం ముందు ఏ వస్తువులు ఉంచడం వల్ల మనకి దరిద్రం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంటి గుమ్మం లక్ష్మీదేవితో సమానం. ఇంటిలోనికి లక్ష్మీదేవి రావాలి అన్నా, ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు బయటికి పోవాలి అన్నా కూడా మన ప్రధాన గుమ్మం ముఖ్య పాత్రను వహిస్తుంది. అటువంటి గుమ్మం దగ్గర పొరపాటును కూడా ఈ వస్తువులు ఉంచకండి. గుమ్మంపై పొరపాటును కూడా కూర్చోకూడదు. అలానే పొరపాటును కూడా గుమ్మంని కాలితో తన్నకూడదు. ఇంటిలోనికి వెళ్లే ముందు గుమ్మం దగ్గర చెప్పులను వదిలి వెళతారు. కానీ పొరపాటును కూడా గుమ్మం ముందు చెప్పులను విడవకండి. అలా చేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఆర్థిక కష్టాలు అనుభవించవలసి వస్తుంది. కొంతమంది తెలియక ఇంటి ప్రధాన ద్వారం ముందు క్యాలెండర్లు వేలాడదీస్తూ ఉంటారు. అలా పొరపాటును కూడా చేయకూడదు. అలాగే ప్రధాన ద్వారం ఎప్పుడూ కూడా బూజులు ఉండకుండా పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇల్లు ఊడ్చిన తర్వాత చాలామంది చీపురును ప్రధాన ద్వారం తలుపు వెనక ఉంచుతారు. అలా పొరపాటును కూడా చేయకూడదు. చీపురు లక్ష్మీదేవి స్వరూపం. అలా ప్రధాన ద్వారం తలుపు వెనక ఉంచితే డబ్బు నష్టం జరుగుతుంది. ఇంటి గుమ్మం లోపల ఈశాన్యం మూలన శుభ్రంగా తుడిచి అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపైన రాగి చెంబును ఉంచండి. ఆ రాగి చెంబులో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, ఎర్రని పూలు, 5 రూపాయల కాయిను, పచ్చకర్పూరం వేసి దానిపైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఆ నీటిని ప్రతిరోజు మారుస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. మీ ఇంటికి ధనం ప్రవాహంలా వస్తుంది. అలానే మీ ఇంటి గుమ్మం ప్రధాన ద్వారం తలుపు పైన స్వస్తిక్ గుర్తుని గంధంతో వేయండి. దానిని కుంకుమతో అలంకరించండి. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పూర్ణ కుంభం ముగ్గును కూడా మీ తలుపుపై వేయడం వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు ఎప్పుడూ కూడా చెత్తా చెదారం ఏమీ లేకుండా పరిశుభ్రంగా ఉండేలా చూసుకోండి. ప్రతి శుక్రవారం కూడా గడపను శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరించి సంధ్యా సమయంలో గడపకి ఇరువైపులా దీపాలని వెలిగించండి. అలానే మీ ఇంటి ఉత్తర ద్వారం ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. నలుపు రంగు బకెట్లు కానీ నలుపు రంగు వస్తువులు ఏవి కూడా ఉత్తరం వైపు ఉండకుండా జాగ్రత్త వహించండి. ఇంటి ముందు మనీ ప్లాంట్ని ఏర్పాటు చేసుకోండి. ఈ మనీ ప్లాంట్కి ధనాన్ని ఆకర్షించే శక్తి గుణం ఉంది.
దానికి ప్రతి శుక్రవారం కూడా ఎర్ర దారాన్ని కట్టండి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆ మనీ ప్లాంట్ ఎంత ఎదుగుదల ఉంటే మీరు ఆర్థికంగా అంత ఎదగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.